కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి, ఎంఈఎఫ్, ఎమ్మెల్యేఎఫ్ అనుబంధ సంఘాల నియోజకవర్గ స్థాయి సమావేశం మాదిగపేట కమ్యూనిటీ హాల్ వద్ద ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఆనంతారపు రాజు మాదిగ సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశంలో కాకినాడ జిల్లా నూతన ఇన్ఛార్జీలుగా సూరిపాక వాసుదేవరావు మాదిగ మరియు కో ఇన్ఛార్జిగా పసుపులేటి చిన్నబాబు మాదిగ అన్నగారి ఇచ్చిన ఆదేశాల మేరకు కాకినాడ జిల్లాకు రావడం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి కాకాడ నూకరాజు మాదిగ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ఈ యొక్క నియోజకవర్గ సమావేశంలో నూతన ఇన్ఛార్జీలను, కో ఇన్ఛార్జీలను నియమించారు. ఈ సమావేశంలో ఎంఎస్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి దూలపల్లి వెంకటరమణ మాదిగ, ఎమ్మెల్యేఎఫ్ నాయకులు, ఎమ్మెల్యేఎఫ్ మాజీ జిల్లా లీగల్ అధ్యక్షులు పిల్లి బలరాముడు మాదిగ, ఎమ్మెల్యేఎఫ్ జాతీయ అధికార ప్రతినిధి కొత్తపల్లి ప్రసాద్ మాదిగ, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు జడ్డా రాజేంద్ర మాదిగ, జడ్డా అబ్బాయి మాదిగ, మోర్తా జాన్ మాదిగ, జడ్డా చంటి మాదిగ, ద్రాక్షారపు సత్యబాబు మాదిగ, పోసపల్లి సోమరాజ్ మాదిగ, కొత్తేల అబ్రహం మాదిగ, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు వంగలపూడి నాగబాబు మాదిగ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ జిల్లాలో జిల్లా ఇన్ఛార్జిగా ఇప్పటి వరకు పనిచేసినటువంటి అనంతరపు రాజు గారిని కూడా మేము ఒక షాల్తో మేము సత్కరించాలని మేము.
మేము ఉద్యమం మేము మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తమ్ముడిని ఎంఎస్ఎఫ్లో పెట్టాం. మరి ఎంఎస్ఎఫ్ నుంచి కూడా తన ఉద్యోగం వదిలేసి ఉద్యమంలో నిరంతరం పనిచేస్తూ ఈవేళ కృష్ణమాదిగ గారితో శబాస్ అనిపించుకుని రాష్ట్ర స్థాయి వరకు వెళ్ళిన తమ్ముడికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఈ జిల్లాని మరి తన భుజస్కంధాల మీద మోస్తూ మన రమణ ఇద్దరు కూడా చాలా బాధ్యతగా నడుపుతున్నారు కాబట్టి వీళ్ళిద్దరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎమ్మార్పీఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శిని మరియు కాకినాడ జిల్లా ఇన్ఛార్జిని. కృష్ణాన్న గారి ఆదేశాల మేరకు మన కాకినాడ జిల్లా మేము రావడం జరిగింది ఐదో తారీఖున. అన్నగారు ఆదేశాల మేరకు మనం కాకినాడ జిల్లాలో నూతన గ్రామ కమిటీలు మరియు జూలై ఏడవ తేదీన జరగబోయే ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరపాలని, ప్రతి గ్రామంలో కూడా స్తూపాలు పెట్టాలని, ఆవిర్భావ దినోత్సవం ఘనంగా మన పండగ వాతావరణంలోనూ ప్రతి గ్రామంలో కూడా పండగ వాతావరణంగా జరగాలి. అదే రోజు మన అన్నగారైన పద్మశ్రీ మందాకృష్ణ గారు పుట్టినరోజు కనుక అదే రోజు ఘన మనం అందరం కూడా ఘనంగా జరపాలి. నూతన కమిటీలు ముప్పై సంవత్సరాల లోపున్న నాయకులందరూ కూడా ఎమ్మార్పీఎస్ నాయకత్వం నూతన కమిటీలు తీయాలి. అలాగే ప్రతి గ్రామంలో కూడా స్తూపాలు కార్యక్రమం చేయాలని పిలుపునివ్వడం జరిగింది ప్రతి గ్రామంలో. అలాగే అన్నగారి పోరాటం ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేసి ఈ రోజున విజేత సాధించాం. పద్మశ్రీ మందకృష్ణ గారి పోరాటమే. ఆ రోజున అన్నగారు ఎన్నో పోరాటాలు చేసి ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు వ్యతిరేకించిన ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఏ రోజు కూడా నిద్ర కూడా సరైన నిద్ర కూడా లేకుండా ఈ పోరాటం ఫలితమే ఇవాళ పద్మశ్రీ మందకృష్ణ గారి పోరాటమే ఈ వర్గీకరణ సాధించాం. కనుక అన్నగారు మన వరంగల్లో తీసుకున్న నిర్ణయానికి ప్రతి గ్రామంలో కూడా ప్రతి వాళ్ళు కూడా పాటించే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నూతన కమిటీలు అలాగే నూతన దిమ్మల కార్యక్రమం చేస్తున్నాం. ఈ ఇక్కడున్న కాకినాడ జిల్లాలో ఉన్న మన ఎమ్మార్పీఎస్ నాయకులు, అలాగే ఎంఎస్పి నాయకులు, అలాగే ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న ఎంఈఎఫ్ మరి జాతీయ నాయకులు, అలాగే ఎమ్మెల్యేఎఫ్ నాయకులు, ప్రతి వాళ్ళు కూడా జిల్లా జిల్లా అధ్యక్షులు, ప్రతి వాళ్ళు కూడా ఈ అవకాశం పెద్దలందరూ కూడా పేరు పేరెట్టిని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్నగారు ఇచ్చిన కార్యాచరణకి మీ అందరూ కూడా సహకరించి రేపు జూలై ఏడవ తేదీన జరగబోయే ఆవిర్భావ దినోత్సవం దినోత్సవానికి మనందరం ఘనంగా ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా మరి పండగ వాతావరణంగా చేయాలని, స్తూపాలుగా అందరూ కట్టించి కార్యక్రమం విజయవంతం చేయాలని ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. వర్ధిల్లాలి పద్మశ్రీ.